హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది వందల అరవై ఒకటవ నామం, ఆరక్షరాల నామం కాంతార్థ విగ్రహ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం కాంతార్థ విగ్రహాయై నమః అని చెప్పుకోవాలి. కాంతార్థ విగ్రహ అంటే భర్త యొక్క శరీరములో సగభాగమును ధరించి ధరించినటువంటి తల్లి అని అర్థం. శివుడి కోసం తపస్సు చేసి శివుడి శరీరంలో సగమైన వామభాగాన్ని పొందినటువంటి ammavaaru, ఆవిడ్ని సూచించేటువంటి నామం ఇది. అర్ధనారీశ్వరంలో అటు ఇటు ఉన్నది అయ్యవారే అయినా భౌతికంగా కనపడేది మాత్రం వామభాగంలో అమ్మవారే. కా ప్లస్ అంత కాంత, ఇది విడదీస్తే కా కకారంగాను అంత అనేది అంతమును సూచిస్తాయి. ఈ రెండూ కలది అని చెప్పిన అర్థం ammavaaru కాంతుని దేహంలో సగమై ఉన్నది. కాంత అంటే ammavaaru, కాంతుడు అంటే అయ్యవారు. అమ్మవారిని వెతుక్కోవాలంటే అయ్యవారిలోనే వెతుక్కోవాలి. బృహదారణ్యోపనిషత్తులో దీని గురించి చెప్పుకుంటూ ఆత్మానం వేదపాతయతే తతః పతిశ్చ పత్నీశ్చ భవతాం అన్నారు. అంటే ఆత్మస్వరూపం తనని తాను రెండుగా చేసుకుంది, అదే పతి పత్ని భావాలుగా కనబడుతుంది. అదే ఇక్కడ కాంతార్థ విగ్రహ. ఆ పరతత్వమే ఈ రెండు రూపాలని గోచరిస్తూ ఉంది, అర్ధనారీశ్వర స్వరూపం. ఇంకా చెప్పాలంటే శ్రీచక్రం, ఇది కాంతార్థ విగ్రహం. సహజంగా మన పెద్దలు చెప్తూ ఉంటారు, శివలింగంలో పైన ఉన్న లింగ భాగం అయ్యవారైతే కింద ఉన్నటువంటి భాగాన్ని అమ్మవారిగా చెప్తారు. అలాగే శ్రీచక్రానికి వచ్చేటప్పటికల్లా బిందు కోణంలో ammavaaru ఉంటే కింద ఉన్నటువంటి రేఖలలో అయ్యవారు ఉన్నారని చెప్తారు. ఇదే శివ శివాని వాళ్ళిద్దరూ ఒకటే అంటానికి అర్ధనారీశ్వర తత్వానికి ఇదొక గొప్పగా చెప్తారు. శ్రీచక్రంలో సగం శివుడిది సగం అమ్మవారిది. ఈ కాంత కాంతార్థ విగ్రహగా ఉన్నది. ఇక్కడ కాంత ఉంది అంటే కాంతార్థం ఉంది. శ్రీచక్రం శివయోర్పు శివయోర్వపు శివశక్తుల కలయికయే శ్రీచక్రం అని చెప్తారు. కాబట్టి అలాంటి తల్లిని నమస్కారం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం కాంతార్థ విగ్రహాయ నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.